అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తీర్పు అయితే విడుదల కావడం జరిగింది. Supreme Court ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై దేశ అత్యున్నత న్యాయస్థానం ఘాటు వ్యాఖ్యలు అయితే చేసిందండి. Supreme Court అంటే గౌరవం లేదా అంటూ నిలదీసింది. హెచ్చరికలను కూడా జారీ చేసింది. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ఈ Supreme Court పై తెలంగాణ ముఖ్యమంత్రికి గౌరవం లేకపోతే ఎలా అని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించినటువంటి 2015 నాటి ఓటుకు నోటు కేసును తెలంగాణ నుంచి వెలుపలికి బదిలీ చేయాలంటూ దాఖలైన పిటిషన్లపై Supreme Court విచారణ అయితే చేపట్టిందండి. మధ్యప్రదేశ్కు బదిలీ చేయాలంటూ పిటిషనర్లు Supreme Court ను అయితే ఆశ్రయించడం అయితే జరిగింది. ఇక ఈ పిటిషన్లను Supreme Court విచారణకు స్వీకరించిందండి. జస్టిస్ బిఆర్ గవాయ్, అదేవిధంగా జస్టిస్ బీకే మిశ్రా, జస్టిస్ కేవి విశ్వనాథ్తో కూడినటువంటి ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపున సీనియర్ అడ్వకేట్ సుందరం, independent public prosecutor senior advocate Mukul Rohatgi, Menaka Guruswamy తమ వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఇక వాదనల సందర్భంగా న్యాయమూర్తులు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారండి. రేవంత్ రెడ్డిపై అసహనాన్ని వ్యక్తం చేశారు. Supreme Court పై రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రకటనపై తీవ్ర అభ్యంతరం అయితే పేర్కొన్నారు. అభ్యంతరకరమనైతే రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు Supreme Court పై అసభ్యంకర వ్యాఖ్యలు చేయడం సరికాదని అయితే తెలిపింది. ఇక ఎవరు విమర్శించినా పట్టించుకోకుండా తమ మనస్సాక్షి ప్రకారం విధులను నిర్వహిస్తామని న్యాయమూర్తులు స్పష్టం చేశారండి. చట్టసభల పరిధిలో ఉన్న అంశంలో తాము జోక్యం చేసుకోబోమని విషయాన్ని ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటామని అన్నారు. అనంతరం ఈ కేసుపై విచారణను సెప్టెంబర్ 2వ తేదీకి వాయిదా అయితే వేయటం జరిగిందండి. ఈ విధంగా రేవంత్పై Supreme Court ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తూ 2వ తేదీ ఓటుకు నోటు కేసును అయితే వాయిదా వేయటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.